ఏం లేదు, ఇప్పుడు పబ్లిక్ టాక్ ఉంది కదా ఆంధ్రాలో, అదే పబ్లిక్ టాక్ తీసుకోవడానికి వచ్చాము. అంటే ఏ పార్టీ గెలవబోతుంది ఏంటి అని. అన్నేమో వైఎస్ఆర్సీపీ అంటున్నారు, మరి మీరేమంటారు?
అది ఎందుకు వస్తుంది బ్రో, ఇంకా ఏం మొత్తం రాష్ట్రం అంతా ఇంకా నాశనం అయిపోయేటట్టుంది అది.
ఏం నాశనం అయింది మీకు?
ఏముంది బ్రో, ఏముంది చెప్పండి, ఏం చేశారు చెప్పండి?
ఉమ్.
ఓన్లీ పథకాల మీదే కాన్సన్ట్రేషన్ పెడితే డెవలప్ ఎట్లా, ఉ- ఉద్యోగ అవకాశాలు ఎట్లా, ఉపాధి అవకాశాలు ఎట్లా?
బ్రో నేను ఒకటి చెబుతా, ఇప్పుడు తెలంగాణ నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్లో వచ్చింది.
ఏమీ లేదు. ఆడ.
ఉమ్.
వచ్చినప్పుడు తెలంగాణ ఎప్పుడు రాజ డెవలప్ అయింది హైదరాబాద్ అనేది?
ఉమ్.
ఇప్పుడు వచ్చి ఎన్ని ఎన్ని ఇయర్స్ అవుతుంది?
చాలా అయితే యాభై.
చాలా ఇయర్స్ అవుతుంది. అది వచ్చి ఎప్పుడు డెవలప్ అయింది?
ఉమ్.
అంటే ఆ డెవలప్ బ్రో, డెవలప్ సంగతి
డెవలప్ అంటే నీకు ఫైవ్ టెన్ ఇయర్స్లోనే నీకు డెవలపింగ్ అనేది ఎట్ట కనపడింది బ్రో?
ఉమ్.
సరే సరే,
వచ్చిన టెన్ ఇయర్స్గా నీకు కనపడించదు కదా.
ఉమ్.
ఇప్పుడు నీ ఇల్లు ఉంది, నువ్వు కొత్తగా మ్యారేజ్ అయింది, మ్యారేజ్ అయిన తర్వాత నువ్వు వన్ మంత్కే టూ మంత్కే నువ్వు డెవలప్ అయిపోతావా?
ఉమ్. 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 కాము.
కావు, ఒక వన్ ఇయర్ పట్టిద్ది కదా.
నేనేమంటున్నానంటే ఇప్పుడు మే ఫస్టే మేము డెవలప్ చేస్తాము. ఇప్పుడు chandrababu నాయుడు కూడా సింగపూర్ చేస్తామన్నాడు, చేశాడా?
ఉమ్.
అవుతాంది. నువ్వు చెప్పింది పాయింటే.
ఉమ్.
కాకపోతే పథకాల మీదే కాన్సన్ట్రేషన్ పెడితే, ఒగ్గు చూపు డెవలప్ మీద పెడితే కూడా ఈసారి మేమే మీకు అండగా ఉంటాం కదా.
ఎందుకు ఎందుకు ఫెయిల్ అయ్యారు ఆ దిశగా? మరి ఓన్లీ పథకాలు ఎందుకు చేస్తున్నారు?
పథకాల మీద అంటే ఇప్పుడు రాజధాని విషయంలోనే ఒక గొడవ, మూడు రాజధానులని
ఆ పథకాలు కూడా ఏంటిది? లేదు లేదు, ఆ పథకాలు కూడా ఏంటిది?
ఉమ్.
పొద్దున్న అమ్మ పేరు చెప్పి పథకాలు, నైట్ నాన్న పేరు చెప్పి తీసుకోవడం, ఇదే నా పథకాలు.
ఉమ్. ఉమ్.
ఆ పది పదివేలు ఇస్తున్న ప్రతి చొప్పున పదివేలకి మించి తక్కువ ఏమి ఇవ్వట్లేదు.
ఉమ్.
రైతులు కావచ్చు, ఆ అమ్మ ఒడి కావచ్చు, విద్యా దీవెన కావచ్చు, ఇవన్నీ కలుపుకొని అన్ని పది పదివేలు పైనే ఇస్తున్నాడు.
ఉమ్. ఉమ్.
కొత్త బ్రాండ్లు తెచ్చాడు.
ఉమ్.
మొత్తం డాడీలు మమ్మీలు స్టూడెంట్స్ అంతా అట్లా తాగి తన్నుకుపోతున్నారు.
ఉమ్. ఉమ్.
ఇంకేముంది మీరు ఇచ్చే పథకాలు ఎందుకో, మీరు లాక్కోవడం దేనికి?
ప్రభుత్వం తాగమని చెప్పిందా మీకు?
ఇప్పుడు ప్రభుత్వం తా
ఆ ప్రభుత్వం తాగమని చెప్పలే, అదేదా ఆర్థిక ఇది కదా పెరిగేది దానివల్లనే కదా.
ఉమ్. ఉమ్.
మరి దీంట్లో ఇచ్చి అక్కడ లాక్కుంటున్నాడు, ఇంకా పెద్ద తేడా ఏముంది
ఇప్పుడు అంతకుముందే ఏమన్నారు, తాగటం వల్ల ఒక ఫ్యామిలీ నాశనం అయిపోతుంది.
ఉమ్. ఉమ్.
దానివల్ల ఏమవుతుందంటే ఫ్యామిలీ ఎఫెక్ట్ పడుతుంది. కాబట్టి కొత్త బ్రాండ్లు తీసుకొచ్చి రేట్లు పెంచితే తాగకుండా మినిమం అయినా తగ్గుతారనే ఆ ఉద్దేశంతో తీసుకొచ్చినారని మా అభిప్రాయం.
ఉమ్. ఉమ్. ఉమ్.
అంతేగాని మీకు మాలా మేము చీపులు డెబ్బై రూపాయలకి ఎనభై రూపాయలకి అమ్మి కుటుంబాలు నాశనం చేసి రోడ్డును పడేసి, ఎగ్జాంపుల్ మా ఊరే తీసుకుందాం,
ఉమ్.
సార్? అట్లా అని చెప్పేసి కాదు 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 లేదు లేదు లేదు, పాయింట్ కరెక్ట్గా మాట్లాడుతున్నాడు, అయితే అతికినట్టు మాట్లాడుతున్నాడు.
మా ఊరే తీసుకుందాం ఫైవ్ ఇయర్స్
కానీ ఓకే బాగానే ఉంది.
ఉమ్.
ఒకడు ఒక రోజుకి తాపి తాపి పని చేసేవాడికి కూలి ఎంత బ్రో? నాలుగు వందల రూపాయలు.
ఉమ్.
నా
నాలుగు వందల ఏడు వందలు వస్తుంది కదా,
ఇప్పుడు ఏడు వందలు విలేజ్, ఏడు వందలు విలేజ్ అయినా ఏడు వందలు, మా దగ్గర ఏడు వందలు.
విలేజ్లో చెప్తా, సిటీలో కాదు. సరే సరే ఏడు వందలు పెట్టుకుందాం, ఏడు వందలు పెట్టుకుందాం, రోజుకి ఏడు వందలు.
ఏడు వందలు అంతే.
ఒళ్ళు నొప్పులకు వాడు ఏం చేస్తాడు? బూమ్ బూమ్ బీర్ తాగుతాడు.
టానిక్ వేస్తాడు.
బూమ్ బూమ్ బీర్ కాస్ట్ ఎంత? రెండు వందల యాభై రూపాయలు. సైడ్ ఇస్ట్ ఎంత? ఒక యాభై రూపాయలు. మూడు వందలు అక్కడే పోతే నాలుగు వందలు ఇంటికి ఎత్తుకోపోయి ఏం సంసారం చేస్తాం?
ఏంటి బ్రో అంత కరెక్ట్గా చెప్తున్నారు, అంత కరెక్ట్గా?
కరెక్ట్గా కాదు, ఉన్నదే ఫ్యాక్ట్ అది. మూడు వందలు నాలుగు వందలు అక్కడే పోతే నాలుగు వందలు తీసుకొని పోయి ఏం సంసారం చేస్తాడు వాడు?
బ్రో. ఇటా ఇస్తున్నాడు, ఆడ తీసుకుంటున్నాడు బ్రో.
నిన్ను ఎవరు తాగమన్నారు?
ఉమ్.
తాగకుండా ఉంటే
తాగమన్నాడంటే ఆ సరే సరే తాగు సరే, దానికి పాయింటే. ఓటు ఎలక్షన్ చేసినప్పుడు ఏమని చెప్పాడు? రెండు వేల ఇరవై నాలుగులో నేను ఓట్లు అడిగే పరిస్థితికి వచ్చేటప్పటికే పూర్తిగా మద్యపానాన్ని నిషేధం చేస్తామని చెప్పి మా కుప్పంలోనే చెప్పాడు. కుప్పం అని చెప్పేసి చెప్పాడు. ఏం చేశాడు? పోనీ సాధ్యమేనా అది? మీరు చెప్పండి, సాధ్యమేనా అది?
ఉమ్.
పూర్తిగా మద్యపాన నిషేధం సాధ్యమేనా?
అది సాధ్యం చేసుకుంటే వనరులు గన్ని కొట్టుకోవడమే మనకి మనమే.
అదే మొత్తం చెప్పిన సిపిఎన్ సిపిఎస్ వారంలో రద్దు చేస్తున్నాడు, ప్రత్యేక హోదా రెండు వారాల్లో తెచ్చేస్తున్నాడు.
ఉమ్. ఉమ్. రెండు వారాలు ఏం చెప్పలేదు, మెడలు వంచైనా తీసుకొస్తా అన్నారు.
ఏం తెచ్చాడు? వంచితే తెచ్చాడా?
ఉమ్.
పోలవరం ప్రాజెక్టు నువ్వేమైనా అనుకో, జగన్ సైలెంట్ ఉన్నాడు కానీ ఆ మంత్రులు ఉన్నారు చూడు, ఆడి పేరు నెల్లూరు మంత్రి యాదవ్ కుమార్, Anil Kumar Yadav, we will completed by two thousand twenty అనేసి ఒక ఒక ప్రెస్ మీట్లో అన్నాడు.
ఉమ్. Anil Kumar Yadav. um. um. ఉమ్.
మళ్ళీ ఒక ఆగన్నా తొందర ఎందుకు, ఒక పర్సెంటా అర పర్సెంటా తొందర ఎందుకన్నా చేస్తాం అనేసి ట్వంటీ వన్ చెప్పాడు, ట్వంటీ టూ చెప్పాడు, జగన్ కూడా ట్వంటీ త్రీ చెప్పాడు అసెంబ్లీలో, ట్వంటీ ఫోర్ కూడా వచ్చేస్తుంది.
ఆ. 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 ఉమ్.
కాదు బ్రో, మే మేమే అన్నాం.
కాదు బ్రో, ఎవరు ఎవరు కంప్లీట్ చేస్తారు?
అది కాదు, మేమే అనలే, మేము అన్నాం ఓకే.
ఆగండి, let him conclude, let him conclude.
అంతకుముందు మీరు అంతకుముందు అంతకుముందు వాళ్ళు అన్నారు కదా, వాళ్ళు చేస్తాం మేము ఇది కంప్లీట్ చేస్తాం అది కంప్లీట్ చేస్తాం, వాళ్ళు చేసింది ఏది?
వాళ్ళు ఏం చెప్పారో చెప్పండి.
సరే
మేము చేయలేదు, చెయ్య చెయ్యనే చేయలేదని.
ఆహా, వాళ్ళు ఏమో చెప్పారు అంటున్నారు కదా.
ఒప్పు ఒప్పుకుంటున్నారా? ఒప్పుకుంటున్నారా అడగని చెప్పండి.
పోలవరం సెవెంటీ పర్సెంట్ అన్నారు, ఎక్కడ కంప్లీట్ అయింది?
సరే మీరు సెవెంటీ
ఉమ్, ప్రతి ప్రతి
రాజధాని
పర్సెంట్ చేశారా?
ప్రతి సోమవారం పోలవరం అన్నారు, మరేం జరిగిందంటారా?
రాజధాని సింగపూర్ అన్నారు. ఏం జరిగింది?
అది చెప్పమని చెప్పండి.
అదే ఏం జరిగింది?
ఉమ్.
ఏం జరిగింది? పొల ప్రతి ఎప్పుడు క్లైమాక్స్ లాస్ట్లో లా ఎవరు మేమనలే సోమవారం అని,
చెప్పు, ఒప్పుకో, జరగలేదని ఒప్పుకో.
ఉమ్.
మీరు
సోమవారం కాదు, నేను అను అంటా ఉండేది ట్వంటీ ట్వంటీలో కంప్లీట్ చేస్తాను మీరు అనిల్ కుమార్ యాదవ్ చెప్పాడు.
ఇప్పుడు మీరు అన్నారు సింగపూర్ చేస్తాం, లేదు రాజధాని పోలవరం మేము అది అయిపోయే ఐదు సంవత్సరాల లోపల కంప్లీట్ చేస్తాం అన్నారు. మీరు చేసింది ఇది
ఉమ్.
అది
నిధులు తెచ్చుకొని ముడ్డి కింద వేసుకొని మొత్తం దోచేసినారు.
ఉమ్.
ఏది ప్యాకేజ్ అని తెచ్చినారు, ప్రత్యేక హోదా కంటే ప్యాకేజీ తెచ్చుకున్నారు.
ప్యాకేజీ ముద్దు అన్నారు.
ప్యాకేజీ ఐదు వందల పదహారు కోట్లు. మోడీ లెక్క చెప్పమంటే అప్పుడు లెక్క చెప్పలేదు.
ఉమ్.
ఇప్పుడు అది కాదన్నా, పోలవరం మీరు కంప్లీట్ చేస్తా అని చెప్పి మాట తీసుకున్నారు, అంతే
ఇప్పుడు మేము కంప్లీట్ చేయలేదు చెప్తున్నాం,
ఉమ్.
అయిపోయింది అక్కడికి క్వశ్చన్.
ఉమ్. ఉమ్.
నెక్స్ట్ క్వశ్చన్కి పోదాం.
ఉమ్. నెక్స్ట్ క్వశ్చన్ చెప్పండి.
పోలవరం ప్రాజెక్ట్ కంప్లీట్ చేస్తామన్నారు, we will completed by will
చేయ
మీకు మీరు
we will come committed here అన్నారు.
ఉమ్.
ఏమైంది?
ఉమ్.
కంప్లీట్ అవ్వలేదు, మీరు ఒప్పుకున్నారు కదా, అయిపోయింది.
ఉమ్. ఉమ్.
సిపిఎస్ సంగతి ఏంది?
ఉమ్. సిపిఎస్
రద్దు చేస్తామన్న వారంలో చేశారా? చేయలేదు.
జీపీఎస్ తీసుకొచ్చారు కదా, మరి ఉద్యోగస్తులు జీపీఎస్ ఎందుకు ఓకే అనట్లేదు?
జాబ్ క్యాలెండర్ అన్నారన్న, ఏదే బొచ్చు, ఏం జాబ్ క్యాలెండర్ రాలేదాడా?
ఎందుకు ఇవ్వలేదు? త్రీ ఇయర్స్ ఇచ్చినాం, త్రీ ఇయర్స్ ఇచ్చినాం, ఎందుకు ఇవ్వలేదు?
ఏంది అదే చెప్పమని చెప్పండి.
ఎందుకు ఇవ్వలేదు?
ఇవ్వలేదన్నా స్వామి,
నేనే రాసిన త్రీ ఇయర్స్,
ఏం రాశారు?
రెండు టూ ఇయర్స్ ఇచ్చారు
నేను సచివాలయం టూ ఇయర్స్ రాసిన, మామూలు
ఉమ్. అవును, ఒకటి ఒకటి ఒక లక్ష యాభై వేల సచివాలయ ఉద్యోగాలు ఇచ్చారు, అది ఓకే.
ఇచ్చినారు సచివాలయం. నేనే రెండు ఎగ్జామ్స్ రాసిన టూ ఇయర్స్, అది కరోనా ముందు కరోనా తర్వాత కూడా
ఆ. ఉమ్. ఉమ్.
ఇచ్చారు కానీ నేననేది ఏమంటే నిలిపేశారు.
రాసిన.
ఉమ్.
ప్రతి నెల జాబ్ జనవరికే ఏం రాలేదే. వాడిని కూడా కన వాడిని కూడా బల్ల గుద్ది చెప్పమని చెప్పండి.
జనవరికి రాలేదు.
టూ థౌజండ్ ట్వంటీ త్రీ నేను ఇవ్వంది, టూ థౌజండ్ ట్వంటీ త్రీ ఇవ్వాల.
జనవరి ఫస్ట్కి జనవరి ఫస్ట్కి నేను రాశాను, వచ్చింది, విడుదల చేశారు అని చెప్పమని చెప్పండి.
ఉమ్. ఉమ్,
షూర్గా, డ్యామ్ షూర్గా లేదు.
ఉమ్,
అది ఏదో మధ్య మంత్ మధ్యలో వచ్చింది.
ఉమ్,
అంతవరకు పోయేవాడు ఉంటాడు, ఉండేవాడు పోతాడు.
ఉమ్,
హైదరాబాద్కి వచ్చి బ్రో, హైదరాబాద్కి వచ్చి అడుగు తినేటోడు.
ఇయర్ లో ఇచ్చినారా లేదా, ఎప్పుడు ఇచ్చినా అన్నది కాదు.
ఉమ్.
ఏది జనవరిలోనే వస్తుంది, జనవరి ఆ ఇయర్ లోనే ఇచ్చినారా?
వీళ్ళు ఓకే, ఇప్పుడు వీళ్ళు మిమ్మల్ని టార్గెట్ చేస్తున్నారు. రెండు వేల పద్నాలుగులో ఆరు వందల హామీలు ఇచ్చారు. ఆరు వందల హామీలు ఇచ్చి మేనిఫెస్టోని వెబ్సైట్ నుంచి తప్పించారు. దాని గురించి ఏం మాట్లాడతారు?
ఇది వీళ్ళు వీళ్ళు మేనిఫెస్టో ఎప్పుడే ఫెయిల్ అయిపోయింది కదా, ఇప్పుడు ఫెయిల్ అయింది.
ఉమ్, సూపర్ సిక్స్ అంట.
సూపర్ సిక్స్ ఇచ్చినా అది ఫెయిలే.
ఉమ్, ఉమ్,
అందుకే వాళ్ళ నంబర్ ఎప్పుడు అబ్బాయి ఆరు గ్యారంటీలు ఎప్పుడు నమ్మ మోసం చేస్తారు, అది తెలుసు.
ఉమ్,
Include two thousand fourteen to nineteen irrigation శాఖ దేవినేని ఉమ మా ఎమ్మెల్యేనే, మైలవరం నియోజకవర్గం మాది.
um, ఉమ్,
ఆయన అయితే ఆ ఫ- ఆ ఫైవ్ ఇయర్స్ కూడా పంట ఒక్కటి కూడా వండలే.
ఉమ్,
నష్టపరిహారం మాది లక్ష రూపాయలు కొట్టింది. టూ సీజన్స్ వేసిన నీళ్లు లేక నీళ్లు లేక టూ సీజన్స్ అట్టే పోయినాయి.
ఓ జగన్ ఒక్క నిమిషం బ్రో, బాగానే చెప్పారు. నీళ్లు లేక రైతుల గురించి బాగా నీట్గా ఎత్తుకొస్తున్నాడు, తప్పు లేదు.
ఉమ్,
కుప్పంకి గోదావరి నుంచి కాలువ వేపించింది ఎవడు?
ఉమ్, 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 ఉమ్,
chandrababu నాయుడు. అర్థమవుతుందా? దాంట్లో నీళ్లు తెచ్చి మొన్న వచ్చాడు జగన్.
ఉమ్,
జగన్ వచ్చేసి మంచిగా మాట్లాడి కుప్పం నా సొంత నియోజకవర్గంగా చూస్తున్నానని చెప్పేసి కరెక్ట్ గా బ్రో రెండు వందల కిలోమీటర్ల అవతల బాగా నీళ్లు ఎక్కడి నుంచి తెచ్చాడో తెలియదు.
ఉమ్. ఉమ్,
నీళ్లు దాదాపు పదివేల ట్యాంకులు నీళ్లు తెచ్చి అక్కడ వదిలాడు. వదిలేసి అదేమైంది, కాలువలో వచ్చి కరెక్ట్గా చెరువులో వచ్చి పడినాయి పడినాయి.
ఉమ్,
దాన్ని ఏమైనా పబ్లిసిటీ చేసుకున్నారు, గోదావరి నీళ్ళు తెచ్చేసాం కుప్పంకి, ఇంకా కుప్పంలో నేనే నేనే గెలుస్తాను, నా భరత్ని గెలిపించుకోండి అని చెప్పేసి డబ్బా కొట్టుకుంటున్నారు.
ఉమ్, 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 ఉమ్.
టూ డేసే మళ్ళీ వెళ్ళి చూస్తే చుక్క రావట్లే, కాళ్ళు కూడా మునగట్ల.
ఉమ్, ఉమ్,
మా కుప్పం వాళ్ళే పైసలు వీడియోలు తీసుకుంటున్నారు, ఇదే జగనన్న వాటరు, ఇదే ఇంత వస్తుంది.
ఉమ్.
ఇప్పుడు ఇదేమన్నా వర్షాకాలం కాదు కదా బ్రో, ఎండాకాలం సమ్మర్ అయితే నీళ్ళు నీళ్ళు
కాలు వేసింది దేనికి? కాలు వే ఉండ్రు, అది కాదు పాయింట్. కాలు వేసింది దేనికి? గోదావరి నీళ్ళు తేడానికి.
వస్తాయి.
గోదావరిలో నిలిచిపోతారా నీళ్ళు?
ఇప్పుడు ఇప్పుడు ఆ, ఏది కాళేశ్వరం ఉంది, ఇప్పుడు నీకు నీళ్లు కావాలంటే వస్తాయా?
ఉమ్.
అది గోదావరి వస్తేనే కదా నీళ్ళు వచ్చేది.
సరే, ఇప్పుడు ఇప్పుడు మీరే
గోదావరి రాకుండా నీకు కాళేశ్వరంలో కూడా నీళ్లు రావు కదా.
అది కూడా పాయింటే.
పాయింటే కదా.
సరే, ఇప్పుడు మీరు ఒక పాయింట్ చెప్పండి. కాలు వేసిన ముందుకు గుర్తు పెట్టుకుంటామా?
ఉమ్.
అప్పుడు సద్దిగా నీళ్ళు అదేమో రెండు వందల కిలోమీటర్లు వదిలేసి వచ్చి- వచ్చిన వాడిని గుర్తు పెట్టుకుంటామా?
ఇప్పుడు పోలవరం
గుర్తు పెట్టుకునేది పక్కన పెడదాం. జనాలు ఎలా ఉన్నారంటే జనాలు ఎలా ఉన్నారంటే ఏ ఎండకి ఆ గొడుగు పట్టే వాళ్ళు ఉన్నారు, ఏ ఎండకి ఆ గొడుగు పట్టే వాళ్ళు ఉన్నారు.
అదే నేను చెప్పింది.
దారి చూపించిన వాడినే ముందుగా గుర్తు పెట్టుకుంటాం.
ఉమ్.
ఒక్కొక్క కాలువ ఎంత తెలిసినా ఒక్కసారి ఒకసారి మీరు ఆలోచించండి, ఆ కుప్పం నుంచి తిరుపతి రావడానికి దాదాపు సెవెన్ అవర్స్ పట్టేది.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు వాడేమో ఫోర్ అవర్స్ లో వెళ్ళి చేరుకుంటున్నాం.
ఉమ్.
రోడ్స్ ఎలా ఉన్నాయి తెలుసా?
ఉమ్. బాగున్నాయా?
వేరే లెవెల్లో ఉన్నాయి.
జగన్ వేసారా?
జగ ఆ, ఇంకా అంత ఉందా? ఉన్న రోడ్లకే
మరి చేరుకుంటున్నారంటే
బాగుందని చెప్పి అంటున్నారు కదా, ఇప్పుడు అన్నారు కదా.
ఇప్పుడు చేరుకున్నారంటే జగన్ గా ప్రభుత్వం ఉంది.
అది అంతా కాదు, అది లాస్ట్ టూ థౌసండ్ రెండు వేల పద్నాలుగులోనే రెండు రెండు వేల పద్నాలుగులోనే మంచిగా చేశారాడ,
ఇప్పుడే ఫైవ్ ఇయర్స్ ఇప్పుడు జగన్ కదా ఉందే, చంద్రబాబు నాయుడు కాదు.
ఆ, అది చెప్పాలి మీరు ఫస్ట్, అది చెప్పలేదు కదా, ఇప్పుడు అంటున్నారు.
అర్థమవుతుందా? ఇప్పుడు ఆ సరే సరే ఇప్పుడు వచ్చేసి అదే అదే కుప్పంలో అక్కడక్కడ కొన్ని రోడ్లలో రోడ్లు సరిలేదు, దానన్న వేసారా?
ఉమ్. ఉమ్. ఉమ్.
ఏదన్నా జగన్ వైసీపీ మీటింగ్ ఉన్నప్పుడు మాటకు ఉండు ఒక్క నిమిషం ఒక్క నిమిషం అది నేనంటుంది మెయిన్ రోడ్ ఉండు ఒక్క నిమిషం, మెయిన్
ఇప్పుడే అన్నావు కదా, నువ్వు అన్నావు కదా ఇప్పుడు బాగా వెళ్తున్నావు అని, మళ్ళీ నువ్వు కుప్పంలో రోడ్డు బాగాలేదు.
ఆ.
రోడ్లో స్ట్రీట్ రోడ్లు వచ్చి చూడండి ఎలా ఉన్నాయో, గబ్బు కొట్టుకుంటున్నాయి.
ఉమ్. ఉమ్.
ఆ శ్రీకాళహస్తిలో కానీ ఇక్కడ విలేజ్ల్లో అంతా కానీ రోడ్లు సరిగా లేవు.
ఉమ్. ఉమ్.
మళ్ళా అంటుంది రోజా ఇన్ని వేలు ఖర్చు పెట్టాం రోడ్లకు అంటుంది.
మరి వీళ్ళ రోడ్డు వీళ్ళు వేసిన రోడ్లకి మినిమం టెన్ ఇయర్స్ కూడా రావా?
ఉమ్.
అంత మరి అంత నకిలీగా వేసినారా? డబ్బులు దొబ్బి అంత నకిలీగా వేసినారా ఏంటి?
ఆ. ఆ.
ఫైవ్ ఇయర్స్ కూడా రావా అసలు?
పాయింట్ ఏమంటే
ఆ.
ఫైవ్ ఇయర్సే కదా, టూ థౌజండ్ నైన్టీన్లో రోడ్లు వేసినారు.
ఆ. ఇది కూడా పాయింటే కదా, మీరు వేసిన రోడ్లే కదా.
సరే ఆ పాయింట్ అప్పుడు మన నోట్లో రోడ్లు విషయం, రోడ్ల సంగతే రాకుండా చేయాలి కదా.
వీళ్ళు వేసిన రోడ్
మీరు వచ్చారు కదా అధికారంకి, రోడ్ల సంగతే నా నోట్ల నుంచి రాకూడదు, రోడ్లు బాలేవయ్యా అని నేను అనకూడదు, అంత మంచిగా చేసి తీర్ తీర్చిదిద్దాలి
ఉమ్. ఉమ్. ఉమ్.
మీ గురించి అనిపించాల, మీ మిమ్మల్ని అనిపించాలనే కదా మేము అట్లా చేసింది.
కదా బ్రో. ఇవంతా ఏమని ఏం చేస్తారు తెలిసిన ఒకటి కిందికేసి మళ్ళీ వీళ్ళే లాక్కోవడం ఆడ అంతే తప్ప అది ఏం లేదు.
ఉమ్. ఉమ్.
అర్థమవుతుందా? జాబ్ క్యాలెండర్ అన్నారు, ఏదేదో తొంభై తొమ్మిది హామీలు ఇచ్చారు ప్రచారంకి వచ్చినప్పుడు, ఏమీ లేదాడా.
సరే, ఇది పక్కన పెట్టేద్దాం. మీరు మీరు కంప్లీట్ గా ఈయన వైసీపీ, మీరు టీడీపీకి సపోర్ట్ చేస్తున్నారులే అని.
చేచే నేను టీడీపీ కాదు, జనసేన, pawan kalyan.
ఆ. జనసేననా? సరే, ఇప్పుడు pawan kalyan టాపిక్ తీసుకొద్దాము. ఏంటి pawan kalyan అంటే?
pawan kalyan మాట్లాడడానికి హక్కే లేదు బ్రో వీళ్ళకి.
pawan kalyan అనే ఒక వ్యక్తి ఉన్నారు. ఆయన జనసేన పార్టీని ఎస్టాబ్లిష్ చేస్తున్నారు.
ఆయన ముందు
పదేళ్ల కాలం నుంచి పార్టీని నడుపుతున్నారు. ఆయన గురించి మీరు ఏమనుకుంటున్నారు చెప్పండి ఒకసారి.
ఆయన ముందు మాట్లాడటం రాదు, అసలు రాదు స్పీచ్.
మాట్లాడడం రాదా? స్పీచ్లు బాగా చెప్తున్నారు జగన్ కన్నా.
అసలు ప్రజ ప్రజలను ఆకట్టుకోవటం ఎట్లా, ప్రజలతో ఎలా ఉండాలి, ప్రజలతో ఎలా కలిసిమెలిసి ఉండాలని ఇది కూడా లేదు.
ఉమ్.
ఏదన్నా అంటే జుట్టు ఇట్లా ఇట్లా
అదే లేండి, అదే ముద్దులు పెట్టాలి వెళ్ళి ఇలా ముద్దులు పెట్టి అవ్వా ఫ్యాను, తాత ఫ్యాను, తమ్ముడు ఫ్యాను, చెల్లి ఫ్యాన్ అందా అనల్లా,
ఆ. ఆ.
ఈ మధ్యలో ఇట్లాంటివే మధ్యలో చేస్తుంటారు.
ఇలా పెడితే దగ్గర తీసుకోవడం కదా. అట్లా కాదు అన్న, వీళ్ళంతా ఒకటే పర్స్పెక్టివ్ అన్న, వ్యక్తిగతంగా అటాక్ చేయటం
ఇట్లాంటి వల్లే జనాలకి
ఉమ్.
అంతే.
ఉమ్.
ఇప్పుడు వైసీపీ ఫ్యామిలీ బాగోతం మాకు తెలియదు.
ఉమ్.
pawan kalyan మూడు పెళ్లిళ్ళు చేసుకున్నాడు, యా పెళ్ళమ్మ వచ్చి నాకు మోసం చేశాడని చెప్పలేదు, ఓకేనా?
ఉమ్.
వ్యక్తిగతంగా ఎందుకు అటాక్ చేస్తున్నారు?
ఉమ్.
ఏదైనా ఉంటే పాయింట్ బట్టి మాట్లాడండి, ఏదైనా ఉంటే రాష్ట్రం బాగోతుల గురించి మాట్లాడండి అంటలేదు.
వీళ్ళు అన్నారు కదా పోయినసారి వ్యక్తిగతంగా వ్యక్తిగతంగా ఎత్తినారు ఏది అసెంబ్లీలో మైకులు కట్ చేసి కోడెల శివప్రసాద్ ఊరేసుకొని చచ్చిపోవాల్సిన అవసరం ఏముంది?
ఉమ్. ఉమ్.
మైకులు కట్ చేసి వ్యక్తిగతంగా పర విమర్శించి
ఉమ్.
జగన్మోహన్ రెడ్డిని పాదయాత్ర చేసి అంత ఇదిగా తీసుకొచ్చినారు.
సూపర్. నా పాదయాత్ర అంటే నాకు ఒక పాయింట్ గుర్తొచ్చింది.
అప్పుడు మాట్లాడు
ఇప్పుడు ప్రజెంట్ వారాహి యాత్ర స్టార్ట్ చేశారు, ఆపేశారా విశాఖపట్నంలో?
ఉమ్. ఉమ్.
హోటల్లో రూమ్ తీసుకొని ఏదో దేనికో కార్యక్రమానికి వెళ్ళి హోటల్లో ఉంటే హోటల్ని బ్లాక్ చేశారు
ఉమ్.
బ్రో, ఆపేయడానికి ఇప్పుడు అధికారం లేదు కదా, ఎలక్షన్ కూడా వచ్చింది, ఎందుకు ఆపుతారు?
pawan kalyan. ఉండు ఉండు ఒక్క నిమిషం, లేదు ఒక్క నిమిషం, ఒక్క ఇప్పుడు కాదు ఇప్పుడు కాదు బ్రదర్, ఎలక్షన్ కోడ్ రాకముందరనే ఆపేశారు, విశాఖపట్నంలో ఆపేశారు, ఓకేనా?
ఎలక్షన్ కూడా వచ్చింది, ఎప్పుడు
సరే అంతా బాగానే ఉంది. chandrababu నాయుడు మీటింగ్ పెడితే ఆపేశారు, యువగళం స్టార్ట్ చేయగానే ఆపేశారు, అంతా బాగుంది.
ఉమ్.
ఒక్కసారి రెండు వేల పద్నాలుగులో chandrababu నాయుడు ఒక్కసారి అనుకొని ఉంటే, సార్ రెండు వేల పంతొమ్మిదిలో ఒక్కసారి అనుకొని ఉంటే జగన్ పాదయాత్ర చేసేటోడా? చెప్పండి మీరు, పాదయాత్ర చేసేటోడా?
అంటే అంటే జగన్ జగన్ నిజంగా ఆపినా అని మీరు అనుకుంటున్నారా?
ఏంది ఇంకేంది ఇంకేంది బ్రో అక్కడ, ఇంకేంది
జగన్ నిజంగా
జగన్కి అప్పుడు సెక్యూరిటీ ఇవ్వలేదు కదా.
అక్కడ సెక్యూరిటీ అదంతా పర్స్పెక్టివ్ అదంతా మ్యాటర్ కాదు. ఈడ ఆపేశారు సరే, నాకు తెలిసినంత వరకు నేను అనుకుంటున్నాను
ఉమ్. ఉమ్.
ఇప్పుడు
pawan kalyan కలిసి టీడీపీ పోటీ చేయకూడదని. నేను కూడా కలలు కన్నా ఒంటరిగా పోటీ చేయాలని, అమ్మా ఏమైనా అయిపోని, గెలుస్తామా సస్తామా, ఒంటరిగా పోటీ చేయాలని నేను అనుకున్నా.
ఉమ్. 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 ఉమ్.
మీరు విశాఖపట్నంలో నడి రోడ్లో, రాజమండ్రిలో నడి రోడ్లో ఆపేశారు కాబట్టి ఏంటిది ఇంత అయిపోతుంది ఏంటి, రాష్ట్రం ఇంకేమైపోతుంది, ఇదేదో పాకిస్తాన్ లాగా ఉంది ఏంటి, ఇక్కడ కూడా వీ కాదు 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 వీసా కావాల్సి
ఉమ్. ఉమ్. పాకి పాకిస్తాన్ అయిపోయిందా?
పాకిస్తాన్ అయిపోయిందని వాళ్ళే అనుకుంటున్నారు, మేము అనుకోవట్లేదే.
వస్తుందండి. ఆహా కాదు, అట్లా కాదు, వీసా కావాల్సి వస్తుంది అంటే హైదరాబాద్ అంటే నడి
ఆ. వీసా
వీసా ఇప్పుడు
రోడ్లో తిరగడానికి రోడ్లు ఆపేస్తే ఇంకేం
వీసా
ఆంధ్ర అంటే పాకిస్తాన్ అనే
బ్రో.
ఉమ్.
అంటే ఆంధ్ర మన ఆంధ్ర భారతదేశంలో ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయి?
ఇప్పుడు సరే
ఉమ్.
ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఉన్నాయి. అంటే ఇరవై తొమ్మిదో రాష్ట్రం పాకిస్తానేనా అని ఎవరు అంటారు?
సరే కానీ కాదు, నేననేది pawan kalyan ఒక సెలబ్రిటీ, ఒక హీరో.
వాళ్ళే అనుకుంటారు, వాళ్ళే క్రియేట్ చేసుకుంటారు మొత్తం.
ఉండు ఒక్క నిమిషం, ఒక సెలబ్రిటీ, ఒక హీరో అనుకుంటే ఏమైనా చేయగలుగుతాడు కదా pawan kalyan.
ఇంకోటి ఉమ్.
రోడ్లో ఏంది, ఒక స్ట్రీట్నే దత్తకు తీసుకోగల స్థాయి ఉందా లేదా?
ఉమ్. ఉంటది.
అలాంటి వాడికే రోడ్ల మీద తిరిగే హక్కు లేనప్పుడు ఇంకా అది సామాన్యుడికి ఇంకెట్లా చెల్లుతుంది?
ఇప్పుడు ఉమ్, అయితే ఇప్పుడు pawan kalyan గారు ఆ మూడు పెళ్లిళ్ళ గురించి దత్తపుత్రుడు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అంటే నా నాలుగో పిల్లలు నువ్వే అని చెప్పి అన్నారు జగన్మోహన్ రెడ్డి గారిని.
ఇంకా వీసా తీసుకోవాల్సిన అవసరమే కదా మరి. ఓకే, ఆడే క్లోజ్ అయిపోయింది.
దాని గురించి ఏం చెప్తారు మీరు?
నాలుగో పెళ్ళం అంటే అది నాలుగో పెళ్ళం లెక్క కాదు, ముగ్గురు పెళ్ళాల ముద్దుల మొగుడు జగన్మోహన్ రెడ్డి అని అర్థం అక్కడ మీనింగ్.
ఉమ్. ఉమ్.
బాగా చెప్పారు,
అంటే ఇప్పుడు pawan kalyan మొగుడా?
అవును,
ఉమ్.
బాగా చెప్పారు, బాగా
ఉమ్.
జగన్ Jagan ముగ్గురు పెళ్ళాలు ముగ్గురు ముద్దుల మొగుడు.
చెప్పారు. Super
ఉమ్.
ఇది cinema టైటిలే ఉంది,
super super bro,
ఉమ్.
ఇది ఇటు
super bro, బాగా చెప్పారు.
మొగుడు అవుతారా లేకపోతే ఏమవుతారు రేపు ఎలక్షన్ లో?
జగన్కే వర్తించింది. మొగుడే మొగుడే అవుతాడు.
మొగుడే అవుతారా?
అంత సినిమా ఏముండదు, ఆ ఆర్సీ మాదిరి అసలు కప్ నమ్దే అనే మాదిరి వీళ్ళు ఇదే అనుకున్నారు కానీ ఆడు ఏముండదు.
ఇప్పుడు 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 మాదంటే ఎత్తి పెడతారు, వీళ్ళు నడి రోడ్డు మీద నిల్చోబెట్టినారు.
ఏమంటే పవన్ కళ్యాణ్కి ఉండు ఉండు పవన్ కళ్యాణ్కి ఉండు ఒక్క నిమిషం బ్రదర్ బ్రో, రాష్ట్రాన్ని రాష్ట్రానికి
ఇప్పుడు మేము ఇచ్చిన పథకాలు వస్తుంటేనే అడ్డుకుంటున్నారే. రేపు రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ వాలంటరీ వ్యవస్థను తీసేస్తారు, ప్రజల్ని ఎట్ట చూసుకుంటారు
అంత
ఒ- ఒక్క నిమిషము,
ఏంటనేది
సినిమానే పవన్ కళ్యాణ్
ఒక్క నిమిషం,
నెగిటివిటీ వచ్చింది కదా.
స్ట్రైట్గా
ఒక్క నిమిషము, మీరు కొద్దిగా ఆగండి, నేను చెప్పేది వినండి. వాలంటీర్ సిస్టమ్ బాగుందా బాగలేదా?
ఫస్ట్ రెండు సంవత్సరాలు బాగుండేది బ్రో.
ఉమ్.
నేనే షాక్ అయ్యా, ఏందిరా అంటే రావటం ఒకటి లాస్ట్ టైం ఒక ఆధార్ కార్డు తీసుకుంటే, ఒక ఆధార్ కార్డు కానీ ఏదన్నా కానీ ఒక పాస్బుక్ గురించి ఏమైనా రిలేటెడ్ పోవాలనుకుంటే విఆర్మా కలవాలి, వాడమ్మ అక్కడ తహసీల్దార్ని కలవాలి, ఆనా కొడుకుతా సైన్ పెట్టుకోవాలి, ఈనా కొడుకుతా సైన్ పెట్టుకోవాలి, సర్పంచ్ని కలవాలి, ఎన్నెన్నో ఉన్నాయి ప్రాసెస్.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడంతా ఏం లేదు, చిన్నగా కాల్ చేసి వాలంటరీ కాల్ చేస్తే నా ఇట్లుంది పరిస్థితి అంటే మీరు ఆధార్ కార్డు పెట్టమ్మా, రేషన్ కార్డు పెట్టమ్మా అనేసి ఆ సోర్స్ అంతా బాగుంది, కరోనాలో చాలా హెల్ప్ఫుల్గా ఉన్నారు, నేను లేదన్నట్లే తప్పు పట్టట్లేదు.
ఉమ్.
ఓకే, నా ఫుల్ టైంలో స్టార్ట్ అయిన volunteer job part time job అయిపోయింది. దీనికి ఏం దీనికి ఏం సమాధానం చెప్పమని.
ఫుల్ టైమా?
ఫుల్ టైంలో స్టార్ట్ అయిన వాలంటరీ జాబు వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ ఏదైతే అంటున్నారో
ఉమ్. ఉమ్. ఇది ఫుల్ టైం అని చెప్పను లేదు ఎక్కడ కూడా.
ఫుల్ టైం అని ఎవరు చెప్పలేదు, పార్ట్ టైం అనే చెప్పినారు.
లేదు, ఒక్క నిమిషం అట్లా చెప్పిన దాన్ని ఇప్పుడు పార్ట్ టైం జాబ్ అయిపోయింది.
ఆ. ఉమ్.
అసలు పట్టించుకోవట్లేదు, మాకెవరో వాలంటీర్లు నాకు తెలియనే తెలియదు. అర్థమవుతుందా?
తెలియకపోతే అది మీ బాధ కదా.
మా బాధని కాదు, తెలియజేయాలబ్బా.
ఉమ్.
ఇప్పుడు మాకు ప్రాబ్లం వస్తే నేను ఉండు
వాళ్ళకి తెలియంది శాలరీలు ఎట్ట పడుతున్నాయి, శాలరీలు ఎట్ట వస్తున్నాయి, వాళ్ళేనట్టు బయోమెట్రిక్ ఎలా వెళ్తుంది?
ఒక్క నిమిషం బ్రో. ఇప్పుడు నేనేమో ఇప్పుడు ఇప్పుడు నేనేమంటున్నానంటే మా వాలంటీర్లు ఎవరో నాకు తెలియదు.
ఉమ్.
మా ఇంట్లో వాళ్ళని అడిగితే ఒక్కొక్కడు అనేసి ఇప్పుడు ఎమ్మెల్యేలు మార్చినట్టు మారుస్తున్నారు ఆ వాలంటీర్లు.
వాలంటీర్లను కూడా మారుస్తున్నారా?
మారుస్తున్నారు, మూ మూడు నాలుగు వాలంటీర్లు మారారు మాకే.
ఉమ్.
ఇప్పుడు నాలుగో వాడు ఎవడో తెలియదు.
ఉమ్. ఉమ్.
నేనేం చేస్తున్నా, నాకు ఒక అన్న ఉన్నాడు తెలిసిన అన్న, అన్న వాలంటీర్ని, ఆ అన్న కాల్ చేసుకొని
ఉమ్.
మా దగ్గర మార్చలేదు, మరి మా దగ్గర ఉన్నారు కదా వాళ్ళే వాలంటీర్లు, పాత పాత వాలంటీర్లు ఉన్నారు.
నా నా అది మీ ఊరిది, అది మీ ఊరిది. ఇప్పుడు ఒక దొంగ ఇప్పుడు ఒక దొంగ కూడా దొంగ పోతే ఆ దొంగని ఏమంటారన్న?
కుప్పం రాజకీయం వేరే మాదిరిగా ఉంది.
దొంగే అంటారు. వాడు ఎంత నిజాయితీ పరుడైనా అదని దొంగ అంటారు.
ఉమ్. ఉమ్.
నీ మీ విజయవాడలో వాలంటీర్ వ్యవస్థ బాగుండొచ్చు, మా ఊర్లో వ్యవస్థ బాగాలేదు. దాన్ని మేమేం చేస్తాం?
అది మీ తప్పు కదా, అది మీ తప్పు, మీ ఊర్లో సమస్య అది.
దానికి మేమేం చేస్తామయ్యా? మొత్తాన్ని తప్పు పడతాం.
ఇప్పుడు మీ ఊర్లో సమస్య.
అట్లా ఎట్లా తప్పు పెడతారు?
ఇది అది
ఆ
ఒక తప్పుని అందరికీ ఆపాదించడం ఎలాగా?
అదంతే కదా, అట్లని కాదు బ్రో.
ఇప్పుడు డైరెక్ట్ జగన్మోహన్ రెడ్డి వచ్చి ఊర్లోకి వచ్చి ఈ వాలంటీర్ ఇక్కడ ఉన్నాడు, ఈ వాలంటీర్ ఇక్కడ, ప్రతి ఒక్కళ్ళు పేరు రాసుకొని చూపించుకోడు కదా.
ఉమ్.
అది అది మధ్యలో ఉంటారు ఇక్కడ ఊర్లో వాళ్ళు.
ఇప్పుడు ఇప్పుడు ఓకే, ఈ వాలంటీర్ సిస్టమ్ పక్కన పెడదాము. ఈయన నూట అరవై అడుగుతున్నాడు, ఆ? మీరేమో నూట డెబ్బై ఐదు అంటున్నారు, why not one seventy five అంటున్నారు. ఆ, chandrababu నాయుడు కొడుకు ఏమో కుర్చీలు మడత పెడతా అని చెప్పి అంటున్నారు. అసలు ఏం జరిగిద్ది?
ఈ ఈసారి కుర్చీని మడత పెట్టేది వైసీపీనే,
ఏమి సరే, ఏం సరే.
మ- మడత మడత పెట్టిద్దా?
మామూలుగా ఉండదు,
మడత పెట్టి పెట్టించుకునిద్దా?
మడత పెట్టించుకుంటది.
అదో ఇక్కడ చూడిడా, షర్టు మడత పెడతారు వీళ్ళే, కుర్చీను మడత పెడతారు వీళ్ళే.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఏమి ఈసారి కొట్టబోతున్నాము అని వీళ్ళే అంటారు.
ఉమ్. ఉమ్.
ఏం కొడతారో, ఏం మడత పెడతారో, ఏం కుర్చీ ఎత్తి పెడతారో చూద్దాం.
ఉమ్.
ఎన్ని రోజులు ఉందన్న ఇంకా చెప్పండి, ఎన్ని
ఉమ్.
ఇంకో మహా అయితే ఒక ఫిఫ్టీ డేస్ ఉంది.
రోజులు ఉంది? ఆ వస్తున్నాడుగా.
మీరేం చెప్తారు?
ఫిఫ్టీ మేమైతే పక్కా పక్కా మేమే అధికారంలోకి వచ్చేది వైఎస్ఆర్సీపీనే.
ఓకే ఫైన్, తప్పేం లేదు.
ఎన్ని సీట్లు వస్తాయి అంటారు మీరండి?
నూట పదిహేడు వస్తాయని మేము మా ఎక్స్పెక్టేషన్.
మీరేది వస్తుంది, ఎన్ని వస్తాయి?
వాళ్ళకంత లేదులే అన్న, అంత సినిమాలు ఏ కరెక్ట్గా ఖచ్చితంగా చెప్తాను.
వాళ్ళకంత లేదు, మీకు ఎంత ఉందో చెప్పండి.
వాళ్ళు ఎంత కొట్టుకున్నా ఏం ఏం ఇది అనుకున్నా తెల్లే, మెజారిటీ వైజ్ నేనేం చెప్పదలుచుకోలే.
ఉమ్.
ఖచ్చితంగా ప్రభుత్వం మారుతుంది, కొత్త రోజులు వస్తాయి.
అధికారంలో మాత్రం ఉమ్, మారుతుందా? ఉమ్.
ఖచ్చితంగా వీళ్ళు ఏదైతే మడత పెడతా గిడత పెడతా అన్ని మడిచి వాళ్ళే పెట్టుకునే పొజిషన్ వస్తుంది.
ఉమ్.
మీరు రాసి పెట్టుకోండి, చూడండి. మీరు
లోకేష్ గారు ఆయన మడత పెడతానని చెప్పి అంటున్నారు. ఆయన కుర్చీని ఆయన గెలుచుకోగలరా మరి అక్కడ మంగళగిరిలో?
అది
వీళ్ళ స్ట్రాటజీ ఏమంటే ప్రతి చోట pawan kalyan ఉన్నాడా పిఠాపురం, అక్కడ కూడా అమ్మాయినే నిలబెట్టారు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు లోకేష్ ఉన్నాడా, అక్కడ కూడా అమ్మాయినే నిలబెట్టారు.
ఉమ్.
మళ్ళా ఇంకా ఇంకా సంథింగ్ ఉన్న వాళ్ళంతా అక్కడ అమ్మాయిలనే నిలబెట్టారు.
బాలకృష్ణనా? ఉమ్.
ఎందుకు?
ఉమ్.
ఒకవేళ గడిస్తే అమ్మాయి చేతిలో ఓడిపోయినారు అని అనడానికి, ఒకవేళ ఓడిపోతే అమ్మాయి చేతిలో
ఉమ్. అమ్మాయి చేతిలో.
మీరు నిల్చోబెట్టొచ్చు కదా,
ఓడిపోయారని.
ఆ.
లే కనీసం నన్ను కంప్లీట్ నన్ను కంప్లీట్ చేయనీయకుండా ఇట్లా మధ్య మధ్యలో ఆపేస్తే
మీరు మీ దగ్గర ఉన్నది కదా, మీరు నిల్చోబెట్టొచ్చు, మీ దగ్గర మీ దగ్గర ఓపిక ఉంది. ఇప్పుడు జగనే
ఆ.
తప్పు బ్రో.
ఇప్పుడు
ఆ.
నేను ఉండు, నేను చెప్తా, let them finish.
మొత్తం మీరే ఎక్కువ మాట్లాడుతున్నారు, ఆయన కూడా ఛాన్స్ ఇవ్వాలి కదా.
నిలబెట్టారు. లేదు లేదు ఇస్తాం. ఆయన లాగా సాగదీస్తారు, ఏదేదో రాజేంద్ర ప్రసాద్ అంతా తెస్తారు.
రాజేంద్ర ఇప్పుడు కాదు, రాజేంద్ర ప్రసాద్ కాదు, మీరు నిల్చోబెట్టండి.
ఇప్పుడు నేనేమన్నా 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 సరే సరే
ఆపోజిట్ లేడీస్ నిలబెట్టిన లేడీస్నే నిలబెట్టు, నువ్వెందుకు
ఆ.
ఉన్ని సరే ఉన్నని నిలబెట్టారు బ్రో, నిలబెట్టారు.
నిలబెట్టాం? ఇప్పుడు నాకు నువ్వు పోటీ ఇచ్చినప్పుడు నువ్వే
ఉమ్.
ఒకటి ఒకటి చెప్పు, ప్రజా తీర్పు అమ్మాయి నిలబెడితే తీరుతుందా, అబ్బాయి నిలబెడితే తీరుతుందా? ప్రజా తీర్పు ఏది నిర్ణయిస్తే అదేగా జరుగుతుంది.
ఉమ్.
దానికి మీరు దీంట్లో కూడా మళ్ళీ వీళ్ళు ఫేక్ ఎలిగేషన్స్ చూసుకోండి.
ఇప్పుడు వీళ్ళు నిలబెట్టలేదా?
మళ్ళీ
ఉమ్.
వీళ్ళు నిలబెట్టలేదా?
ఉమ్.
ఆమెలే. ఇప్పుడు ఒక ఒక ఎమ్మెల్యే నిలబెట్టారు బ్రో,
వీళ్ళు నిలబె
ఉమ్.
ఎక్కడో రీసెంట్గా ఒక మీటింగ్లో ఒక ఎమ్మెల్యే నిలబెట్టారు.
ఉమ్.
అమ్మాయికి జగన్ అంటున్నాడు ఆర్థిక వ్యవస్థ చూస్తే అంతంత మాత్రమే అనేసి అంటున్నాడు.
ఉమ్. బుట్టా రేణుక.
ఆ బుట్టారేణు ఆర్థిక అవస్థ చూస్తే అంతంత మాత్రమే అనేసి అంటున్నాడు.
ఆ. ఉమ్.
ఒక్కసారి ఆ అమ్మాయి గురించి ఒకసారి తెలుసుకొని చూడండి, ఎంత ఆస్తి ఉన్నాయని.
ఉమ్. ఇంటర్వ్యూస్ లో టూ ఫార్టీ క్రోర్స్ ఉన్నట్టు వచ్చింది మనకి.
ఆ చెప్పు, ఎంత ఆస్తి ఉన్నాయని.
ఉమ్.
ఎందుకు
ఉమ్.
ఇప్పుడు ఆళ్ళగడ్డ ఆళ్ళగడ్డ ఉంది, ఆళ్ళగడ్డలో లేడీని కాదు నిలబెట్టింది వీళ్ళు ఆపోజిట్ టీడీపీ తరఫున లేడీ నిలబడ్డది భూమా అఖిలప్రియ.
ఎందుకు ఇట్లా ఫేక్ అలిగేషన్స్?
మరి అఖిలప్రియ గెలిచింది అది. అప్పుడేమన్నారు మరి? అప్పుడు మేము అనుకోవాలి కదా,
లాస్ట్లో కన్క్లూడ్ చేయండి వన్ మినిట్లో ఏం చెప్తారు
నేనేం చెప్పదలుచుకోలే బ్రో, మీరే ఒకసారి బాగా ఆలోచించండి. రాష్ట్రానికి నిధులు రావాలంటే ఎవడు సపోర్ట్ ఉండాలా? ఒక్కసారి ఒకే గన్ షాట్లో
రాష్ట్రాన్ని దోసుకోవాలంటే తెలుగుదేశం రావాలి, రాష్ట్రం బాగుపడాలంటే వైసీపీయే రావాలి.
మీరు?
ఎక్కడ చెప్పిన వాళ్ళు రెండు ఒకటే చెప్పింది.
ఇది ఇది పేద ప్రజల పార్టీ. ఎందుకంటే ఎమ్మెల్యేలైనా ఇప్పుడు ఇచ్చేది మొత్తం లేని వాళ్ళకే ఇస్తుండవు.
ఉమ్, ఉమ్.
ఎమ్మెల్యేలు మారుస్తున్నా అంటే అది ఎందుకు మారుస్తుండవు?
లేని వాళ్ళకి ఇస్తున్నాడు.
లేని వాళ్ళు
ఇప్పుడేగా మూడు వందల ఇరవై కోట్లని మీరే చెప్పారు,
ఏది
రెండు వందల నలభై కోట్లు.
లేని కోట్లని మీరే చెప్పారు కదా.
ఎవరు
బుట్టా రేణుక.
మరి లేనోడికి ఇస్తున్నాడు, ఏ ముఖం పెట్టుకొని చెప్తున్నాడు
బుట్టారు
ఉమ్,
చెప్పండి? ఏం పెట్టుకొని చెప్తున్నాడు నోట్లో?
అంటే అందరూ కాదు కదా, కొంతమంది.
ఉమ్,
ఏం కొంతమంది
నేను అనే అందరూ నూట డెబ్బై ఐదు నూట
ఉమ్,
ఏం కొంతమంది bro, richest C M in India కొట్టి చూడు జగన్.
డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలు మార్చరు కదా. దాంట్లో
ఏమే four twenty four twenty in India కొట్టి చూడు.
రిచెస్ట్ సీఎం కాదు, అక్కడ బిజినెస్ ఉంది కాబట్టి రిచెస్ట్ సీఎం.
ఆ,
బిజినెస్ ఏది బెంగళూరులో ఆయనకి బిజినెస్ ఉంది.
ఉమ్.
ఆయన ఎప్పటి నుంచో వాళ్ళ తాతల నుంచి ఉన్నదే, వాళ్ళ
బిజినెస్
అవును, ఆస్తులు ఉన్నాయి.
తాతల నుంచి ఆస్తులు ఉన్నాయి కాబట్టి రిచెస్ట్ సీఎం.
మరి అవినీతి పరుడని అరెస్ట్ ఎందుకు చేశారు?
ఇప్పుడు chandrababu నాయుడికి రెండు ఎకరాలు ఇప్పుడు ఎందుకు వచ్చినాయి?
ఆరు నెలలు జైల్లో ఎందుకు పెట్టారు?
ఉమ్.
రెండు వేల కోట్లు.
ఇప్పుడు అవినీతి పరుడు అని చెప్పి అరెస్ట్ చేశారని చెప్పున్నారు.
అమ్మ అంతే.
మరి chandrababu నాయుడు గారిని కూడా అరెస్ట్ చేశారు, మరి ఆయన కూడా అవినీతి పరుడా?
ఎన్ని రోజులు ఉన్నారు?
యాభై
ఎన్ని రోజులు ఉన్నారు?
ఎన్ని రోజులు ఉన్నారా లేదా?
యాభై నాలుగు రోజులు.
సరే తేలిందా ఫేక్ అని?
ఎన్ని రోజులన్నా జైల్లో ఉండు కదా.
తేలిందా?
ఉమ్.
ఫే ఉండు, ఫేక్ అని తేలిందా?
ఏంది ఫేక్ అని ఏడ తేలింది?
ఇంకా ఏం తేలలేదు,
చూపించమనండి.
లేదు కదా,
లేదు, అక్కడ చేసుంటే కదా అంటే
ఏమి తేలలేదు.
ఫేక్ తేలలేదు కదా, ఫేక్ అని తేలలేదు.
బ్రదర్, చేసుంటే కదండి.
జగన్మోహన్ రెడ్డి తేలిందా? ఎక్కడ తేలింది?
ఎందుకు తేలదు బాబు?
ఎక్కడ తేలింది?
వాడమ్మ అయ్యో, ఎందుకు తేలదు చెప్పు. మరి తేలినప్పుడు ఇప్పుడు సరే ఇప్పుడు ఉండు, నువ్వు దొంగ కాదు,
అది అది కావాలనే పెట్టినారు.
ఉమ్,
నువ్వు దొంగ కాదు, ఒక రూమ్ లో పోయి నేను బంధిస్తాం, నువ్వు ఒప్పుకుంటావా?
ఉమ్,
ఒప్పుకుంటా, గోడైనా బద్దలు కూడా బయట వస్తావు, అవునా కాదా?
ఉమ్, ఉమ్.
తప్పు లేనప్పుడు నువ్వు ఎందుకు ఉండాల్సిన అవసరం? అలాంటప్పుడు తప్పు లేనప్పుడు పన్నెండు నెలలు పద ఎనిమిది నెలలు ఆ పదహారు నెలలు ఎందుకు జైల్లో ఉండాలి
పదహారు నెలలు. ఉమ్.
ఇప్పుడు నీది
చెప్పండి?
బెయిల్ రాలా?
తప్పులేదు బ్రో, నీది తప్పులేదు. ఫిఫ్టీ టూ ఫిఫ్టీ టూ డేస్ నువ్వెందుకు జైల్లో ఉండాలి?
బయలు రాలే, ఎవడు ఇది చేయలే, ఎంత చేసినా కానీ కాలా.
నీది తప్పులేదు, ఓకే. నువ్వు ఫిఫ్టీ టూ డేస్ ఎందుకు వచ్చేసారు కాదు, ఎందుకు?
వచ్చేసాడు కదా, వచ్చేసాడు కదా, ఎంత కట్టిదిడ్డంగా వచ్చాడు అసలు, నా మామూలు కాదు.
ఇప్పుడు ఇక్కడ కవిత ఉంది, కవిత ఉంది కవిత అప్పుడు ఏది లిక్కర్ కేసులో ఇరుక్కుంది, ఇరుక్కొని వచ్చినది మళ్ళీ అమ్మటనే వచ్చింది, ఇప్పుడు మళ్ళీ వెళ్ళింది కదా.
ఉమ్, ఉమ్. అట్లానే వేస- సరే, జగన్ గెలిస్తే బాబు గారిని మళ్ళీ జైల్లో వేస్తారని చెప్పి ఆ పార్టీ వాళ్ళు చెప్తున్నారు. కూటమి గెలిస్తే జగన్ని జైల్లో వేస్తారని చెప్పి కూటమి సభ్యులు చెప్తున్నారు. ఈ జైళ్ళ రాజకీయమే సాగుతుందా, లేకపోతే ఏమైనా రాష్ట్రానికి కూడా అభివృద్ధి జరుగుతుందా?
జగన్ అయితే జైలుకి వెళ్ళాడు బ్రో.
అవినీతి అవినీతి ఎక్కడ జరుగుతుందో, ఎక్కడ డబ్బు అయితే దోచుకుంటాడో అక్కడ జరగాల్సింది జరుగుతాయి బ్రో.
ఉమ్, ఉమ్.
అది pawan kalyan అయినా, ఆ పొజిషన్లో సీఎం జగన్మోహన్ రెడ్డి ఉన్నా కానీ, chandrababu నాయుడు ఉన్నా కానీ, ఎవరు జరిగినా సరే తప్పు చేసిన కాడ ఇవన్నీ జరుగుతాయి.
బ్రో.